Guntur జిల్లా తురకపాలెంలో మెలిడియోసిస్ బ్యాక్టీరియాతో మృతి చెందిన బాధిత కుటుంబాలకు కూటమి సర్కార్ అండగా నిలిచింది. బాధిత కుటుంబానికి ఐదు లక్షల చొప్పున సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే బూర్ల ఆంజనేయులు పంపిణీ చేశారు. మొత్తం ఇరవై ఎనిమిది మంది బాధిత కుటుంబాలకు చెక్కులు అందజేశారు. దురదృష్టవశాత్తు తురకపాలెం గ్రామంలో మెలిడియోసిస్ బ్యాక్టీరియాతో మొత్తం ఇరవై ఎనిమిది మంది చనిపోయారని పెమ్మసాని అన్నారు. విషయం తెలిసిన వెంటనే గ్రామంలో మెడికల్ క్యాంపులు పెట్టి రక్త పరీక్షలు చేయించామని చెప్పారు. బాధిత కుటుంబాలకు అండగా ఉండాలనే లక్ష్యంతో ఐదు లక్షల చొప్పున చెక్కులు పంపిణీ చేశామన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు పెమ్మసాని ధన్యవాదాలు తెలిపారు.
జీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఎంతవరకు చేయాలో గవర్నమెంట్ అదంతా సపోర్టు, ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా చేశాం. ఇప్పుడు దాంతోపాటు ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయారో వీరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మనసుతోటి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు. ఇచ్చేశారు కూడా, అందరికీ బ్యాంకులో కూడా పడిపోయినాయి నిన్న ఇవాళ. అయితే ఈ సహజ మరణాలు జరిగినా కూడా ఎందుకు అంటే ఒక వీళ్ళందరూ కూడా కొంచెం ఇంటికి మెయిన్ ఉపాధిని తీసుకొచ్చేవాళ్ళు, మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి ఫ్యామిలీకి ఆధారం ఉండదు, ఇట్లా పోతే చనిపోతే అని చెప్పి ఐదు లక్షల వరకు శాంక్షన్ చేశారు ప్రతి ఒక్కళ్ళకి, ఇరవై ఎనిమిది మందికి.